ఇక ఇదే కేసులో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి నాలుగు సార్లు నోటీసులు జారీ చేసింది సిట్. కానీ ఇప్పటి వరకు ఆయన విచారణకు హాజరు కాలేదు. విచారణకు సహకరించాలని కోర్టు ఆదేశాలు ఇచ్చినా సిట్ నోటీసులకు స్పందించలేదు కసిరెడ్డి. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆచూకీ లభ్యం కాకపోవడంతో ఆయన తండ్రి ఉపేందర్ రెడ్డికి నోటీసు ఇచ్చారు సిట్ అధికారులు. రేపు విజయవాడలోని సిట్ కార్యాలయానికి విచారణకు రావాలని ఉపేందర్ రెడ్డికి ఇచ్చిన నోటీసుల్లో తెలిపింది సిట్. ఈ వ్యవహారంలో దారి మళ్లించిన డబ్బుతో పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేయడంతో పాటు సినిమా రంగంలో పెట్టుబడులు పెట్టినట్లు గుర్తించింది సిట్. దీంతో ఈ కేసులో లెక్కలు తేల్చేందుకు హైదరాబాద్ లో మకాం వేశారు సిట్ అధికారులు. లిక్కర్ కేసులో డబ్బును పక్కదారి పట్టించి పెట్టుబడులు పెట్టిన ఆయా సంస్థలు, ఇళ్లు, కార్యాలయాల్లో సోదాలు నిర్వహిస్తున్నారు.